బెంగళూరు రేవ్ పార్టీలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. బెంగళూరు రేవ్ పార్టీని సెక్స్ రాకెట్ కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పార్టీలో డ్రగ్స్ దొరకడంతో సెక్స్ రాకెట్ కూడా నిర్వహించి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పార్టీకి మొత్తం 200 మంది హాజరైనట్లు పోలీసులు గుర్తించారు. పార్టీకి ఎంట్రీ ఫీజు 2 లక్షలు వసూలు చేసినట్లు గుర్తించారు. పార్టీకి క్రికెట్ బుకీలు, నటీ నటులు, రాజకీయ నేతలు హాజరయ్యారు. వారి నుంచి పోలీసులు బ్లడ్ శాంపిల్స్ సేకరించారు. బ్లడ్ శాంపిల్స్ ఈ రోజు వచ్చే అవకాశం ఉంది. నటి హేమ సైతం బ్లడ్ శాంపిల్స్ ఇచ్చినట్లు తెలుస్తోంది. బెంగళూరు రేవ్ పార్టీలో పోలీసులు దర్యాప్తు చేసే కొద్దీ వివిధ కోణాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడైతే సెక్స్ రాకెట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటుందని చెప్పి కూడా భావిస్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్,
రెండు తెలుగు రాష్ట్రాలని షేక్ చేస్తున్నటువంటి బెంగళూరు రేవ్ పార్టీపై పోలీసులు దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొదట బర్త్డే పార్టీ పేరుతో ఈవెంట్ జరుపుతున్నట్టు కూడా కొంత సమాచారం తెలిసింది. ఆ తర్వాత అక్కడ పెద్ద ఎత్తున పార్టీని కండక్ట్ చేయడం, ఆ తర్వాత అందులో సినీ రాజకీయ ప్రముఖులతో పాటు ఈ వివిధ క్రికెట్ బుకీలు, బిజినెస్ మ్యాగ్నెట్స్ మొత్తం కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఎప్పుడైతే చుట్టుపక్కల స్థానికులకు ఇచ్చినటువంటి సమాచారం మేరకు అర్ధరాత్రి అంటే సోమవారం ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు పోలీసులు సోదాలు చేసిన తర్వాత పెద్ద ఎత్తున అక్కడ డ్రగ్స్, మాదక ద్రవ్యాలు మొత్తం కూడా బయటపడ్డటువంటి పరిస్థితి. వీటన్నిటి కూడా సీజ్ చేసి అన్ని విచారించిన తర్వాత అనేక విషయాలు కూడా వెలుగుకొస్తున్నాయి. ఇందులో లంకలపల్లి వాసు అనేటువంటి వ్యక్తి ఈవెంట్ కండక్ట్ చేసినటువంటి వ్యక్తితో పాటు మరొక సిద్దికి, అదేవిధంగా వరుణ్, మరొక ఐదుగురిని మొత్తం కూడా ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. చాలా వరకు 100 నుంచి 200 మందికి పైగా ఈ పార్టీకి అటెండ్ అయినట్టు కూడా తెలుస్తుంది. మొదటగా 100 మంది మాత్రమే ఈ పార్టీకి అటెండ్ అయినట్టు తెలుస్తుంది. కానీ దర్యాప్తులో సంచలన విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. దాదాపు 200 మంది ఈ యొక్క పార్టీలో పార్టిసిపేట్ చేశారు. అందులో అది కూడా ఒక సెక్స్ రాకెట్ తరహాలో ఈ యొక్క ఈవెంట్ జరిపినట్టు కూడా పోలీసులు కొంత విచారణలో వెల్లడైనట్టు కూడా సమాచారం తెలుస్తుంది. డ్రగ్స్ ఎక్కడైతే ఎప్పుడైతే దొరికాయో దాని వెనుక సెక్స్ రాకెట్ కూడా ఇందులో కండక్ట్ చేసి ఉంటారనేటువంటి అభిప్రాయానికి పోలీసులు భావిస్తున్నారు. మొత్తం మీద ఇప్పటికే ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు మొదటగా దర్యాప్తు చేశారు, కేసు నమోదు చేశారు. ఆ తర్వాత బెంగళూరు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఈ కేసుని టేక్అవుట్ చేయడం జరిగింది. ప్రస్తుతం దానికి బదిలీ చేసిన తర్వాత బెంగళూరు సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు మాత్రం చాలా లోతుగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే 200 మందికి పైగా ఈ పార్టీకి అటెండ్ అయ్యారు. ఒక్కొక్కరు మొత్తం కూడా ఈ పార్టీకి అటెండ్ అయిన వారు ఒక్కొక్కరు 2 లక్షల రూపాయలు ఎంట్రీ ఫీజు చెల్లించారంటే ఈ పార్టీ ఏ విధంగా కండక్ట్ చేశారో దీన్ని బట్టి మనకు చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కొక్కరు 2 లక్షలు చెల్లించి ఈ పార్టీకి వచ్చిరంటే అంత పార్టీ ఏం జరిగింది, అక్కడ అసలు ఎవరు కండక్ట్ చేశారు, దీని వెనుక అసలు ఎవరు సూత్రధారులు ఉన్నారు, వీటన్నిటి వెనుక మాత్రము ఏమన్నా డ్రగ్స్తో పాటు సెక్స్ రాకెట్ ఇవన్నీ ఇంకా ఏదైనా తరహాలో ఈ యొక్క దందా కొనసాగించారు అన్న దానిపై కూడా బెంగళూరు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు మాత్రం చాలా సీరియస్గా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. 200 మంది యువతులతో పాటు మొత్తం చాలా మంది 200 మంది పైగా ఈ పార్టీకి అటెండ్ అయ్యారు. అందులో చాలా మంది యువతులు, మహిళలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. నటి హేమ సైతం ఈ పార్టీకి అటెండ్ అయినట్టు ఇప్పటికే అటు బెంగళూరు పోలీస్ కమిషనర్ వెల్లడించినటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. నటి హేమ మాత్రం తాను పార్టీకి అటెండ్ కాలేదంటూ కూడా బుకాయించే ప్రయత్నం చేసింది. మరి ఇప్పటివరకే అయితే కొంతమంది బ్లడ్ శాంపుల్స్ తో పాటు వాటన్నిటిని కూడా సేకరించారు. ఈరోజు సాయంత్రం వరకు కూడా బ్లడ్ శాంపుల్స్ రిపోర్ట్ కూడా ఎఫ్ఎస్ఎల్ నుంచి వచ్చే అవకాశం ఉంది. ఆ బ్లడ్ శాంపిల్స్ లో ఒకవేళ వీరంతా డ్రగ్స్ సేవించాలని తెలిస్తే మాత్రం మరొకసారి వారందరినీ కూడా విచారించి వారిపై చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే బెంగళూరు రేవ్ పార్టీలో అనేక కీలక అంశాలు కూడా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇందులో సెక్స్ రాకెట్ కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. సెక్స్ రాకెట్ నడిపించారు. అదే తరహాలో డ్రగ్స్ పార్టీ పేరుతో పెద్ద ఎత్తున ఈవెంట్ కండక్ట్ చేశారు.
సునీల్,
సినీ రాజకీయ ప్రముఖులు ఈ పార్టీకి అటెండ్ అయ్యారంటూ కూడా ఇప్పటికే పోలీసుల విచారణలో బయటపడింది. సంధ్య,
అయితే ఇప్పటికే బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకున్నారు. ఆ రిపోర్ట్స్ కూడా ఈ రోజు వచ్చే అవకాశం ఉంది. సో రిపోర్ట్స్ వచ్చిన తర్వాత పోలీసుల దర్యాప్తు మరింత వేగవంతమవుతుందని భావించాలా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి ఐదుగురితో పాటు వారి ఐదుగురిని కూడా కస్టడీలు తీసుకొని విచారించాలని బెంగళూరు పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆ ఐదుగురిని కూడా కస్టడీలు తీసుకుంటే అసలు ఎవరెవరు పార్టీకి అటెండ్ అయ్యారనేది కూడా పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. మరోవైపు ఏదైతే బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నటువంటి వారి అందరినీ కూడా ఈరోజు రిపోర్టు సాయంత్రం వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ వీరందరూ బ్లడ్ శాంపుల్స్లో ఖచ్చితంగా డ్రగ్స్ సేవించారని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వారికి నోటీసులు ఇచ్చి మరొకసారి బెంగళూరు పోలీసులు విచారించే అవకాశం ఉంది. ఇందులో సినీ నటి హేమ కూడా ఉన్నట్టు సమాచారం తెలుస్తుంది. ఈ హేమతో పాటు చాలా మంది సినీ సెలబ్రిటీస్ కూడా ఇందులో ఉన్నారు. కానీ ఎవరి పేర్లు మాత్రం పోలీసులు వెల్లడించలేని పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద ఈ డ్రగ్స్ పార్టీలో అంటే ఈ రేవ్ పార్టీలో డ్రగ్స్ తో పాటు సెక్స్ రాకెట్ కూడా ఇందులో నిర్వహించారు. చాలా మంది యువతులు, దాదాపు 30 మందికి పైగా మహిళలు, యువతులు ఇందులో పార్టిసిపేట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఒక్కొక్కరు ఈ పార్టీకి అటెండ్ అయిన వారు మొత్తం కూడా 2 లక్షలు ఎంట్రీ ఫీజు చెల్లించారంటే అసలు ఏం జరిగింది, అసలు పార్టీ పేరు జరిగిందా, పార్టీ జరిగిందా, లేదా ఏదైనా ఈవెంట్ జరిగిందా అనేది కూడా పోలీసుల దర్యాప్తు మాత్రం తేలాల్సిందని చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే ఈరోజు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ సాయంత్రం వరకు వచ్చిన తర్వాత ఆ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో ఎవరెవరు డ్రగ్స్ తీసుకున్నారు, అసలు డ్రగ్స్ ఈ పార్టీకి ఎట్లా వచ్చాయి, ఎవరు డ్రగ్స్ సప్లై చేశారు, దీని వెనుక ఎవరు సూత్రధారులు ఉన్నారు, పాత్రధారులు ఎవరు, వీటన్నిటిపై మాత్రం పోలీసులు మాత్రం చాలా సీరియస్ గా దర్యాప్తు కొనసాగిస్తారు. ప్రస్తుతం అయితే బెంగళూరు సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఈ కేసును టేక్అవుట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ తరహాలో అంటే ఈ యొక్క ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరెవరు ఈ పార్టీకి అటెండ్ అయ్యారు, అరెస్ట్ అయినటువంటి ఐదుగురిని కూడా మరొకసారి కస్టడీలో తీసుకొని విచారిస్తే ఈ ఈవెంట్ కండక్ట్ చేసింది అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనే దానిపై కూడా పూర్తి స్పష్టత కూడా వచ్చే అవకాశం ఉంది. సంధ్య,
అయితే ఇప్పటికే పోలీసు అదుపులో ఉన్నటువంటి ఐదుగురు దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ నుంచి ఎలాంటి ఆధారాలు సేకరించారనుకోవాలి పోలీసులు?
ఎస్, ఈవెంట్ కండక్ట్ చేసినప్పుడు వీరందరూ కూడా అక్కడే స్పాట్లో ఉన్నారు. ఆ స్పాట్లో ఉన్నప్పుడు వీరందరూ కూడా డ్రగ్స్ ఎప్పుడైతే పోలీసులు దాడులు చేస్తున్నారో ఆ క్షణమే వీరందరూ కూడా డ్రగ్స్ మొత్తం కూడా పూర్తిగా నాశనం చేసే ప్రయత్నం చేశారు. బాత్రూంలలోకి విడిచిపెట్టే ప్రయత్నం చేశారు. మరోవైపు వాటన్నిటి కూడా స్విమ్మింగ్ పూల్లో పడవేసే ప్రయత్నం చేశారు. కానీ పోలీసులు మాత్రం చాకచక్యంగా వాటన్నిటి కూడా సీజ్ చేశారు. మొత్తం 17 గ్రాముల ఎండిఎంఏతో పాటు కొంత కొకైన్, అదేవిధంగా గంజాయి కూడా ఇక్కడ ఈ పార్టీలో స్వాధీనం చేసుకున్నారు కూడా నిన్న పోలీస్ కమిషనర్ దయానంద మీడియాతో మాట్లాడిన తీరు కూడా మనం చూసాం. కాబట్టి మొత్తం మీద ఈ డ్రగ్స్ పార్టీతో అంటే ఈ రేవ్ పార్టీ పేరుతో విచ్చలవిడిగా అమ్మాయిని తీసుకొచ్చి సెక్స్ కూడా నడిపించారు, సెక్స్ రాకెట్ కూడా నడిపించారు. మరోవైపు ఈ డ్రగ్స్ ని ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, ఇదన్నిటిపై కూడా పోలీసులు చాలా సీరియస్ గా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఒకవేళ ఖచ్చితంగా బ్లడ్ శాంపుల్స్ లో ఖచ్చితంగా డ్రగ్స్ తీసుకున్నారని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వీరందరిపై కూడా మరొకసారి నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం ఉంది. అరెస్ట్ అయినటువంటి వారి దగ్గర నుంచి కూడా కొన్ని ఎవిడెన్స్ కూడా, టెక్నికల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. కాబట్టి వారి మొబైల్స్ మొత్తం కూడా ఇప్పటికే సీజ్ చేశారు. కాబట్టి ఆ మొబైల్లో ఎవరెవరు అటెండ్ అయ్యారు, ఆ పార్టీకి ఎవరెవరు మొబైల్కి కాల్ చేశారు, ఎవరెవరు వాట్సాప్ కాల్ చేశారు, వీటన్నిటికి కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్ తో పాటు టెక్నికల్ ఎవిడెన్స్ కూడా పోలీసులు కలెక్ట్ చేసి అన్ని కోణాల్లో దర్యాప్తు మాత్రం కొనసాగిస్తున్నారు. సంధ్య.
Right Sunil.